టీమిండియా అంటే బ్యాటర్లనే ఎక్కువగా చూస్తుంటాం. అత్యుత్తమ ఫాస్ట్ బౌలర్లు రావడం అరుదుగా జరుగుతుంటుంది. అయితే గత కొన్నేళ్లుగా మాత్రం మన పేస్ దళం పదునెక్కింది. ముఖ్యంగా స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రా ఎంట్రీతో భారత్కు అద్భుతమైన బౌలర్ దొరికాడు. ప్రత్యర్థి బ్యాటర్లకు తన యార్కర్లతో చుక్కలు చూపించిన బౌలర్ బుమ్రానే. ఈ విషయాన్ని ఇతర జట్ల ఆటగాళ్లు సైతం అంగీకరిస్తారు. తాజాగా సీనియర్ స్పిన్నర్ Ravichandran Ashwin Jasprit బుమ్రాను తన ప్రశంసలతో ఆకాశానికి ఎత్తేశాడు. తన దృష్టిలో అత్యుత్తమ బౌలర్ బుమ్రానే అని తేల్చి చెప్పాడు. అలాంటి బౌలర్ తరానికి ఒక్కరు మాత్రమే వస్తుంటారని కితాబిచ్చాడు. భారత జట్టుకు బ్యాటింగ్ లైనప్ ప్రధాన బలమని, అలాంటి జట్టు నుంచి బుమ్రా లాంటి ఆటగాడు ప్రపంచ అత్యుత్తమ బౌలర్గా ఎదగడం ఆనందంగా ఉందన్నాడు. ప్రస్తుతం ఉన్న టీమిండియా క్రికెటర్లలో అతడే అత్యంత విలువైన ఆటగాడని అశ్విన్ ప్రశంసించాడు. రానున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో బుమ్రా పదునైన బౌలింగ్తో మరోసారి కంగారులకు కష్టాలు తప్పవంటూ విశ్లేషించాడు. ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్లో అద్భుతమైన బౌలింగ్తో అదరగొట్టిన బుమ్రా గురువారం నుంచి బంగ్లాదేశ్తో జరిగే తొలి టెస్టుకు సిద్ధమవుతున్నాడు. ఇప్పటి వరకు ముప్పై ఆరు టెస్టులే ఆడిన బుమ్రా నూట యాభై తొమ్మిది వికెట్లు పడగొట్టాడు.